ఏ రన్నింగ్ స్టార్ట్.
వెళ్తున్నాం వెళ్తున్నాం.
బోట్ మీద ఊకున్నాం. ఇది వచ్చేసి బేవతాలు లేక్ అన్నట్టు. ఇదే
ఇలా మొత్తం చేసుకొని వచ్చాడు, ఎట్లయిపోయిందో.
మనోడైతే మంచిగా కష్టపడతాడు, సింపుల్గానే పోతాండు ఇక. ఆహాహాహా, ఎంత చల్లగా ఉన్నాయిరా, ఎంత తెల్లగా ఉన్నాయి మళ్ళీ నీళ్ళు కూడా ఇగో తెల్లగా ఉన్నాయి. ఓ nepal లో ఇక మంచి ప్లేసు, బ్యూటిఫుల్ ప్లేస్ అంటే బేవతాల్ లేక్ అన్నట్టు. ఇది ఒక సరస్సు అన్నట్టు, చాలా పెద్ద ఉంటది. అలాగే దీని మధ్యలో మందిర్ కూడా ఉంటది అన్నట్టు. ఓ దీంట్లో బోటింగ్స్ కూడా ఉన్నాయి. ఓ ఇది బేవతాల్ లేక్, బోటింగ్ కూడా చేద్దాం. ఆ టికెట్ వచ్చేసి ప్రైస్ ఎంత అనేది కూడా మీకు చెప్తా. బాగున్నది అసలు, ఇక్కడ సిట్టింగ్ కూడా బాగున్నది. ఇక్కడ పూజ కూడా చేస్తున్నారు.
మన ఇండియాలో కాశీలో ఉన్నటువంటి గంగామాతకి ఎలా అయితే హారతి ఇస్తారో nepal లో కూడా సేమ్ అదే విధంగా హారతి ఇస్తారన్నట్టు. ఓ హారతిలో ఈమె కూర్చున్నది, ఇక కూర్చొని మంచిగా చూస్తూ ఉంది.
బోటింగ్ చేయడానికి నలుగురికి ఒక బోట్ అన్నట్టు. ఒక బోట్ వచ్చేసి నాలుగు వందలు అన్నట్టు, మాకు వచ్చేసి నాలుగు వందల యాభై అయింది అన్నట్టు. ఏ చాలా తక్కువనే, గంట సేపు అయితే గంటలో మొత్తం తిరగవచ్చు అన్నట్టు. ఈ సరస్సు ఉన్నది కదా, ఈ సరస్సు మొత్తం మంచిగా తిరిగి రావచ్చు అన్నట్టు. బాగున్నది అసలు ఇది. చూద్దాం లోపల ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంటుంది ఏం కథ. ఓ ఇదే బేవతాల్ లేక్ అన్నట్టు. బేవతాల్ లేక్ ఏ ఏ మస్తున్నది అసలు. పోయిటు ఇగో లడ్డు ఏ గిట్లా అయింది.
హాయ్, మొత్తానికైతే బోటింగ్ చేయబోతాడో, చాలా ఎక్సైట్మెంట్ ఉంది.
ఓ ఇవే బోట్లు అన్నట్టు. ఎలా ఉన్నాడు మందిరు అక్కడ ఉన్నది కదా, ఇది గుడి అన్నట్టు, సరస్సు లోపల గుడి బాగున్నది. ఓ చుట్టూ ఇక మంచు కొండలు, ఎంత himalaya పర్వత నీళ్ళు అన్నట్టు ఇవన్నీ కరిగి ఇక్కడికి వచ్చేసినాయి అన్నట్టు. ఇది పెద్ద లేక్, ఒక పెద్ద సరస్సులాగా ఏర్పడింది. లడ్డు ఎక్కుతాను అనే,
ఎక్కుతానా?
ఎక్కు ఎక్కు.
ఓ my God, ఊగుతుంది. కూర్చోయ్ బాబాడా. అరే ఇటు కూర్చోవే, మన ఇద్దరికి ఇట్లా బ్యాక్
ఇంకేం బోట్ మీద ఊకున్నాం. ఇది వచ్చేసి బేవతాలు లేక్ అన్నట్టు. ఇదే
ఇలా మొత్తం చేసుకొని వచ్చాడు, ఎట్లయిపోయిందో.
ఇది మొత్తం తిరిగేద్దాం. ఈ లేక్ వచ్చేసి చాలా అంటే చాలా కిలోమీటర్లు ఉన్నది అన్నట్టు. లదాఖ్లో ఉంటాయి కదా, లదాఖ్లో లేకు, ఆ లేక్ లాగానే ఇది అన్నట్టు. మొత్తం మీద చాలా కిలోమీటర్లు ఉంటుంది అని చెప్పిళ్ళు. ఎగ్జాక్ట్గా మనకు కూడా తెలియదు, కానీ చాలా పోతాను ఇక. ఏ రన్నింగ్ స్టార్ట్.
వెళ్తున్నాం వెళ్తున్నాం.
జిన్ జిన్.
ఏయ్ నలుగురు కలిపి ఒక బోర్డు అన్నట్టు ఇది. కానీ ఇలా ఇట్లా పట్టుకో. మందిర్
చల్లగా ఉన్నాయి నీళ్ళు.
ఓ పాపం మనోడైతే మంచిగా కష్టపడతాడు, సింపుల్గానే పోతాడు ఇక. లేకు ఎంత బాగున్నదంటే నిజంగా pokhra ఒక అందమైన ప్రదేశం అసలు. మీరు ప్లాన్ చేసుకుంటే ఫస్ట్ pokhra రండి, సూపర్ ఉంటుంది, బాగున్నది అసలు. ఆహాహాహా ఎంత చల్లగా ఉన్నాయిరా, ఎంత తెల్లగా ఉన్నాయి మళ్ళీ నీళ్ళు కూడా. ఇగో తెల్లగా ఉన్నాయి, బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి నీళ్ళు కూడా.
ఎస్.
ఓ వెనక ఇది అవపడుతుంది కదా, ఇది వచ్చేసి మందిర్ అన్నట్టు. వావ్ భాయ్, ये कौन सा मंदिर है? ताल बाराही. भगवान कौन सा? భగవాన్ దుర్గామా. ఓ ఈ టెంపుల్ ఉన్నాయి కదా, దుర్గామాత కొలువై ఉంటుంది అన్నట్టు ఈ టెంపుల్లో.
మేమైతే బోటింగ్ చేస్తాం, మస్తు ఎంజాయ్ చేస్తాం బాబా.
అంతే nepal nepal లో ఎంత శివుడు, దుర్గామాత, గణపతి, ఇక మొత్తం ఇక మన హిందూ దేవుళ్ళు అన్నట్టు. ఫేమస్ అంటే శివుడు, దుర్గామాత. ఇది బాగున్నది అసలు. ఇగో దీని పిచ్చి ఇదే ఇక.
స్టేటస్ are ఇన్స్టాలో పెట్టుకోవాలి కదా, అందుకే.
ఓ ఈ సిటీలో చుట్టూ చూడండి, ఇవి మంచు కొండలు. ఈ మంచు కొండల నీళ్లు కరిగి వచ్చి పెద్ద సరస్సులాగా ఏర్పడింది. ఈ సరస్సులో మేము బోటింగ్ చేస్తున్నాం. మావాడు బాగా కష్టపడతాడు, మా మేడం మాత్రం మంచిగా కూర్చున్నది,
ఎంజాయ్ చేస్తాను నేను, ఆస్వాదిస్తాను ప్రకృతిని.
ఎంజాయ్ చేస్తున్నట్టు ఎంజాయ్. ఇలా ఇంకేంది ఒక గంట అన్నట్టు. ఈ గంట బోటింగ్ గంటకు వచ్చేసి మనకెంత?
అంటే ఇండివిజువల్గా అయితే ఒక్కరికి వచ్చేసి నైన్ హండ్రెడ్, కానీ ఫోర్ మెంబర్స్ ఇట్లా గ్రూప్గా తీసుకుంటే మాత్రం నైన్ హండ్రెడ్. గ్రూప్గా తీసుకున్నా నైన్ హండ్రెడ్, ఫోర్ మెంబర్స్ తీసుకు సింగిల్గా తీసుకున్నా నైన్ హండ్రెడ్. అంటే మీరే చూస్ చేసుకోండి. ఒకవేళ వస్తే మాత్రం మీరు ఒక జాయింట్ కండి, అంటే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్ వస్తే ఇంకో వైఫ్ అండ్ హస్బెండ్స్ తోటి మింగిల్ కండి, మంచిగా సేఫ్ అవుతారు, లేకపోతే బొక్క పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటే మస్తు అనిపిస్తుంది నాకైతే. వావ్, సూపర్గా ఉన్నది, చాలా అద్భుతంగా ఉన్నది అసలు. కొండల మధ్యలో మంచిగా బోటింగ్ చేస్తుంటే సూపర్ అసలు.
చుట్టూ కొండలు.
చుట్టూ చూపి బాబా ఒకసారి, చుట్టూ కొండలే ఉన్నాయి అసలు. ఒక రౌండ్ వేసుకోవే.
ఏ వాడు చూసుకుంటే అవి హిమాలయాలు.
ఇది వచ్చేసి దుర్గామాత టెంపుల్ అన్నట్టు. ఈ సరస్సు మధ్యలో ఉంటది. ఈ nepal జెండా కంటే ఇక ఒక హిస్టరీ అన్నట్టు, రెక్టాంగిల్. ఇంకేంది, ఈ బేవతాల్ లేక్లో ఇప్పుడు బోటింగ్ అయితే మనం చేసినాం కదా, అలాగే ఈ లేక్ దగ్గర నైటింగ్ అయితే సూపర్ ఉంటది.
నైట్ వ్యూ సూపర్ అంటే సూపర్ ఉంటది. దీని కంటిన్యూషన్ మేము ఇస్తాం చూడండి.
ఆ, ఇది చెప్పిండు అన్నట్టు మా ఫ్రెండ్ కూడా ఇక్కడ ఉంటది కాబట్టి వాడు చెప్పిండు అన్నట్టు, నైట్ అవుట్ ఇక్కడ రండ్రా బాగుంటది, ఎంత బార్ లాగా అంటే వెస్ట్రన్ కల్చర్ మొత్తం ఉంటది అన్నట్టు. ఇక్కడ ఆ కల్చర్ని చూద్దాం. ఆ, అక్కడ పోయిన తర్వాత ఏముంటాయి ఏం కథ, ప్రతిటి ఉంటాయట. బార్ ఉంటదట, ఎంత స్కేటింగ్ ఉంటదంట, ఆ, ఇంకా ఎంత రంగుల రత్నం అవి ఉంటాయట, అన్ని ప్రతీది ఉంటది అన్నట్టు. అలాగే నైట్ టైం కూడా ఎలా ఉన్నదో చూపెడతాం. ఓకే, ఇప్పుడైతే బోటింగ్ అయిపోయింది, మనం అయితే పోయి దిగేద్దాం.
ఓకే ఫ్రెండ్స్
ఓకే,
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఎండింగ్ వచ్చింది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాం. మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye bye.
ఇంకా అయిపోలేదు, నైట్ బ్లాగ్ కూడా దీనికి కంటిన్యూ వస్తది. ఓకే
నైట్ వ్లాగ్ కూడా వస్తుంది దీని కంటిన్యూ.
ఓకే, ఈ ఇక్కడ నైట్ బ్లాగ్ సూపర్ అన్నట్టు. Okay right.